హాయ్ ఫ్రెండ్స్, నైట్ మూడు అయింది నిన్న నైటు. మన పొలంలో గడ్డి కట్టన వచ్చారు. ఇదిగోండి, ఒకడు లైట్ వేసి చూస్తున్నాడు చూడండి.
ఏ నాయన, నువ్వు పెట్టి పెడతావు రే.
చూడండి, మన పొలంలో వరి కోత మిషన్ గాలి ఎక్కువ ఉండడం వల్ల చాలా కష్టపడుతున్నారు. దూరం నుంచి గడ్డి మోస్తూ ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి దూరంగా గడ్డి కడతా ఉన్నారు. చూసారా? అదో ఆడ నిలబడుకో ఉన్నాడు దూరంగా.
ఫ్యాన్ తీసి పెట్టరా.
రే, నువ్వు అట్టడి చేస్తే నేను ఎగని నడుస్తారా?
ఇదిగోండి ఫ్రెండ్స్,
నాకు అట్టడి నచ్చవు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా వాడు వీడికి భలే సిగ్గు ఫ్రెండ్స్, వీడికి భలే సిగ్గుపడతా ఉన్నాడు. గాలి బాగా ఎక్కువగా ఉన్నాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thanks.